మీరు ఏ పని అయితే చేయనిశ్చయించుకుని ఇక్కడికి వచ్చి ఉన్నారో ఆ విధంగా మీరు సిద్ధపడి రాకపోతే, ఆ పనిని మీరు అలాగూ చేయకుండా మీరు ప్రార్ధన చేస్తే ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం రాదు నా సోదర. రాసి పెట్టుకోండి మీరు, జవాబు రాదు దేవుని దగ్గర నుండి. నువ్వు రాత్రంతా కాదు, పగలంతా కాదు, ఇంకా ఓటి తీసుకొని కూడా మీరు ప్రార్థన చేస్తే ఆ ప్రార్ధన కూడా దేవుడు వినడు, నీకు ప్రత్యుత్తరం రాదట. ఏమంట, ఎందుకు రాదయ్యా అని అంటే విలాప వాక్యములో ఏడుస్తూ యిర్మీయా గారు చెప్తున్నారు, నేను బ్రతిమలాడి మొర వినినను నా ప్రార్ధన ఆయనకి వినబడకుండా తన చెవులను మూసుకొని ఉన్నాడట. ఎందుకు తెరుచుకుంటాడా? భయమేస్తున్నా నీ మాటలన్నీ చదువుతుంటే. ఎవడు పట్టినా వాడు ప్రార్థన చేసేద్దాం అంటాడు తొందరగా, ముందుగా దిక్కుమంటది. ఏంది ప్రార్థన చేస్తాడా? ప్రార్ధన చేసేదానికి ఇన్ని క్వాలిటీస్ వెతుకుతున్నాడు ఆయన, ఇన్ని క్వాలిఫికేషన్స్ వెతుకుతూ ఉంటే నువ్వు అవలీలగా దేనికైనా ప్రార్థన చేసేత్తప్ప.